Srikakulam జిల్లా ఇచ్చాపురం పోలీసులు డెబ్బై రెండు కేజీల గంజాయిని పట్టుకుని గంజాయి రవాణా చేస్తున్న ముగ్గురు వ్యక్తులను, గంజాయి అక్రమ రవాణా చేస్తున్న వారిని బెదిరించి ఇరవై మూడు వేల రూపాయలు లంచాన్ని తీసుకొని అక్రమ రవాణాకు సహకరించిన ఇద్దరు RPF కానిస్టేబుల్స్ను అరెస్ట్ చేశారు. ఈ మేరకు ఇచ్చాపురం సర్కిల్ పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో circle inspector T Emmanuel Raju వివరాలను వెల్లడించారు. ఈ నెల ఏడవ తేదీన ఇచ్చాపురం రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్న శ్రీ చిదంబరేశ్వర స్వామి ఆలయం వద్ద ఒడిశా పర్లాకిమిడి ప్రాంతానికి చెందిన ఇద్దరు మహిళలు, ఒక పురుషుడు భారీ స్థాయిలో గంజాయి కలిగి ఉన్నారన్న సమాచారంతో ఇచ్చాపురం పట్టణ ఎస్ఐ వి సత్యనారాయణ వారిని అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద ఉన్న నాలుగు బ్యాగులు, నాలుగు సూట్ కేసులలో ఉన్న డెబ్బై రెండు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. వారు గంజాయిని బరంపూర్ నుండి ఇచ్చాపురం రైల్వే స్టేషన్ వరకు కారులో తీసుకొచ్చారు. ఇచ్చాపురం నుండి మహారాష్ట్ర పూణేకు గంజాయి తరలించడానికి కోనార్క్ ఎక్స్ప్రెస్లో వెళ్లేందుకు సిద్ధమవుతుండగా పోలీసులు వారిని పట్టుకున్నారు. అయితే గంజాయి అక్రమ రవాణా సంగతి అంతకు ముందే గమనించిన ఇద్దరు RPF కానిస్టేబుల్స్ జుదిష్టి బెహ్రా, వినోద్ బెహ్రా వారిని బెదిరించి ఇరవై మూడు వేల రూపాయలను బలవంతంగా వసూలు చేసినట్లు పోలీసుల విచారణలో తేలింది. దాంతో ఇద్దరు RPF కానిస్టేబుల్స్ను కూడా అరెస్ట్ చేసి వారి వద్ద నుండి పద్నాలుగు వేల రెండు వందల రూపాయలు స్వాధీనం చేసుకున్నట్లు సిఐ ఇమాన్యుయల్ రాజు తెలిపారు. ఈ సమావేశంలో పట్టణ S I V Satyanarayana, rural S I Lakshman, Kaviti S I Ramu.
Ichchapuram railway station సమీపంలో శ్రీ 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 చిదంబరేశ్వర ఆలయం దగ్గర ఆ పక్కనే రావి చెట్టు కింద కొంతమంది ఆడవాళ్ళు మగవాళ్ళు అక్కడ ఉన్నట్లు, వాళ్ళ పక్కన సూట్ కేసులు బ్యాగులు ఉన్నట్లు, అది గంజాయికి సంబంధించిన వాళ్ళు ఏమోనని అనుమానంతో మాకు అత్యంత విశ్వసనీయులైనటువంటి ఇన్ఫార్మెంట్స్ ఇచ్చిన సమాచారం మేరకు మా ఎస్ఐ గారు ఇమీడియట్గాను స్పందించి ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ గారు అయినటువంటి ఎంఆర్ఓ గారికి తెలియపరిచి వారిని వారి సిబ్బందిని రమ్మని కోరితే వారు స్పందించి ఎంఆర్ఓ గారు వచ్చారు. అదేవిధంగా విఆర్ఓస్ని తీసుకుని వచ్చారు. ఎస్ఐ గారు అందరూ కలిసి వెళ్ళి అక్కడికి వెళ్ళి వెరిఫై చేస్తే అక్కడ నాలుగు సూట్ కేసులు, నాలుగు బ్యాగులు ఉన్నాయి. అక్కడ ముగ్గురు ఆడవాళ్ళు, ఇద్దరు ఇద్దరు ఆడవాళ్ళు, ఒక ముగ్గురు ఉన్నారు. అందులో ఇద్దరు ఆడవాళ్ళు, ఒక మగవాడు, ఒక చిన్న baby two years female child కూడా ఉంది. వెళ్ళి వెరిఫై చేసి వాళ్ళని వీళ్ళు అడిగి వాళ్ళని ఎంక్వైరీ చేసి అక్కడ ఉన్న మెటీరియల్ చెక్ చేస్తే దాంట్లో గంజాయి ఉంది. వెంటనే అక్కడ నుంచి అక్కడ ఆల్రెడీ తీసుకుని తూకం వేసి చూస్తే డెబ్బై రెండు కేజీలు గంజాయి అది. ఈ డెబ్బై రెండు కేజీలు గంజాయి ఎక్కడి నుండి తెస్తున్నారు, ఏంటి వివరాలు గట్రా వాళ్ళని అడిగితే వాళ్ళు బరంపురంలో నుంచి బయలుదేరి ఇక్కడికి కారులో వచ్చి ఇచ్చాపురం వచ్చి ఇచ్చాపురం రైల్వే స్టేషన్లో కోనార్క్ ఎక్స్ప్రెస్కి ఇచ్చాపురం టు పూణే వెళ్ళడానికి అని చెప్పి వాళ్ళు కోనార్క్ ఎక్స్ప్రెస్కి టికెట్లు తీసుకోవడం జరిగింది. టికెట్లు తీసుకొని అక్కడ మన వాళ్ళని అడిగి చెప్పిన విషయం, టికెట్లు తీసుకొని ఐదో తేదీని సాయంత్రం ప్లాట్ఫామ్ నెంబర్ మే వన్ మీద ఉంటే ఈలోపు ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీద ఉండేటప్పుడు అక్కడ డ్యూటీలో ఉన్నటువంటి RPF కానిస్టేబుల్ జుదిష్ట్ బెహ్రా అనే ఆసామి, అతనితో పాటు బినోద్ బెహ్రా అనే ఆసామి, ఇద్దరు కూడా RPF కానిస్టేబుల్స్ అక్కడ వీళ్ళని చూసి వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఈ గంజాయిని వెరిఫై చేసి, ఇది గంజాయి ఉంది కాబట్టి ఇక్కడ మీరు పోలీస్ స్టేషన్ మీ కేసు పెడతామని చెప్పి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు డిమాండ్ చేస్తున్న చేయడం జరిగింది. మీరు ఒకవేళ డబ్బులు ఇవ్వకపోతే మీ మీద కేసు పెడతామని చెప్పి వాళ్ళు భయపెట్టి భయపెడితే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఐదు వేల రూపాయలు వాళ్ళ ఖర్చుల కోసం తెచ్చుకున్న ఐదు వేల రూపాయలని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. తర్వాత మాకు ఐదు వేల రూపాయలు వాళ్ళు అంత ఇచ్చుకోలేమని చెప్పి అలాగే కంటిన్యూ వాళ్ళతో నెగోషియేషన్ చేస్తే చివరికి ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి వాళ్ళు అంగీకరించారు. ఆ ఇరవై రూపాయలు ఇరవై వేల రూపాయలు మీకు ఇస్తాము, మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, మీకు డైరెక్ట్ ఫోన్ నెంబర్కి చేయించేస్తామని చెప్తే మా ఫోన్ నెంబర్కి చేస్తే ఎవరైనా అనుమానం వస్తుందనే ఉద్దేశంతో అతని ఫోన్ నెంబర్కే, అంటే ముద్దా ఎవరైతే మగ అక్యూజ్డ్ ఉన్నారో, ముద్దాయి ఉన్నాడో అతనికి చెప్పి అతని ఫోన్ నెంబర్కే డబ్బులు వేయించుకొని అతను ఇతని బండి మీద తీసుకుని వెళ్ళి ఎస్బీఐ ఏటీఎం సెంటర్కి తీసుకుని వెళ్ళి ఎస్బీఐ ఏటీఎం సెంటర్లో నుంచి డబ్బులు తీయించారు. డబ్బులు తీయించి డబ్బులు తీసుకున్నారు. అక్కడి నుంచి పదివేలు తీశారు. ఇంకో మీరు రిమైనింగ్ డబ్బుల గురించి పెడితే ఈ విత్డ్రావల్ లిమిట్స్ అచీవ్ అయిపోవడం వల్ల అందులో డబ్బులు రాకపోతే మళ్ళీ అగైన్ అతను బండి మీద తీసుకుని వెళ్ళి మన ఎస్బీఐ కస్టమర్ సర్వీస్ సెంటర్ దగ్గరికి తీసుకుని వెళ్ళి సర్వీసింగ్ సెంటర్ దగ్గర ఫోన్పే వాళ్ళకి వేయించి వాళ్ళ దగ్గర నుంచి ఎనిమిది వేల రూపాయలు తీసుకొని టోటల్గా పద్దెనిమిది వేల రూపాయలు తీసుకోవడం జరిగింది. ఈ పద్దెనిమిది వేల రూపాయలు తీసుకొని తర్వాత మళ్ళీ అగైన్ ఆ కుర్రోడిని తీసుకుని వచ్చి పోలీస్ స్టేషన్ ఇదంతా చాలా ప్రాసెస్ జరగడం, వీళ్ళ దగ్గర డబ్బులు లేకపోవడం, మళ్ళీ వెళ్ళడానికి డబ్బులు లేకపోవడం వలన వీటన్నిటి తీసుకుని వచ్చి శ్రీ చిదంబరేశ్వర ఆలయం దగ్గర ఆ పక్కన ఒక రావి చెట్టు కింద పెట్టి వీళ్ళు వెయిట్ చేశారు. ఇందులో ఒక అమ్మాయి, మొత్తం ఉన్న వాళ్ళ అమ్మాయిలు ముగ్గురు అమ్మాయిలు ఒక అబ్బాయి స్టార్టింగ్లో వచ్చిన వాళ్ళు. అందులో ఒక అమ్మాయి నేను మనకి మళ్ళీ టికెట్లు తీయాలి కదా కానీ డబ్బులు తెస్తాను అని చెప్పి వీళ్ళ దగ్గర నుంచి వెళ్ళిపోయింది. ఇంకా ఆమె రాలేదు. ఆమె కోసం వీళ్ళు వెయిట్ చేస్తున్నారు. వెయిట్ ఎవరు ఒక అమ్మాయి వెళ్ళిపోతే ఇంక ఇద్దరు అమ్మాయి.